దోచుకున్నారు. ఈరోజు కేసీఆర్ కుటుంబ పరిస్థితి ఏంటంటే దోచుకున్నటువంటి డబ్బును పంచుకోవడం కోసం కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేసీఆర్ కుటుంబము ఈరోజు రోడ్డున పడ్డది. మరొక దిక్కు మరి కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని, కేసీఆర్ అవినీతి పాలన పోవాలని ప్రజలందరూ కూడా శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా మరి కేసీఆర్ కుటుంబం లాగానే ఈరోజు ఏ రకంగా ఎక్కడ పడితే అక్కడ దోచుకుంటుందో మనం చూసాం. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము అమలు చేయడం లేదు. అనేక రకాల గ్యారంటీలు ఇచ్చాడు. ఏ గ్యారంటీలు ఈరోజు ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. ఆ ఒక్కటి మాత్రం చెప్పాడు ఆడవాళ్ళకు, మీరు అశ్వరావుపేటలో బస్ ఎక్కి మరి ఈరోజు కొత్తగూడెంలో దిగండి, కొత్తగూడెంలో బస్ ఎక్కి ఖమ్మంలో దిగండి, మళ్ళీ సాయంకాలం వచ్చి వంట చేసుకొని తినండి. ఫ్రీ బస్సు ఏం లేదు. ఏమనంటే మీకు ఫ్రీ బస్సు కదా, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి తిరగండి. వాళ్ళు ఎందుకు తిరగాలో ఏం చేయాలో అది చెప్పడు. కానీ మిగతా మహిళలకు ఇస్తానన్నటువంటి మరి అనేక రకాల గ్యారంటీలు, మహిళలకు తులం బంగారం అన్నాడు, మహిళలకు నెలకు 2500 అన్నాడు. మరి ఈరోజు నిరుద్యోగ యువకులకు నెలకు 4000 అన్నాడు, జాబ్ కార్డు డిక్లేర్ చేశాడు, రైతులకు రైతు కూలీలకు హామీలు ఇచ్చాడు, దళితులకు ప్రతి కుటుంబానికి 12 లక్షలు ఇస్తానని చెప్పాడు, బీసీలకు 1,00,000 కోట్లు ఇస్తానని చెప్పాడు, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఈ రకంగా 420 సబ్ గ్యారంటీలు, 6 గ్యారంటీలు ఇచ్చాడు. ఏ ఒక్క గ్యారంటీ పట్టించుకోడు. మరి ఆయన ఏ రకంగా ఉందంటే ఫ్యూచర్ సిటీ అని, ఫుట్బాల్ అని, మరి అనేక రకాలుగా ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ రెండు పార్టీలు తోడుదొంగల పార్టీలు, ఈ రెండు పార్టీలు ఒకటే. కేసీఆర్ కాంగ్రెస్ నుంచి వచ్చాడు, టిఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకున్నాడు. ఒకసారి కాంగ్రెస్ మంత్రివర్గంలో కేసీఆర్ ఢిల్లీలో మంత్రి అయ్యాడు, హరీష్ రావు హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రి అయ్యాడు. అనేక ఎన్నికల్లో కలిసి పనిచేస్తారు.
కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో do fighting చేస్తున్నారు. సినిమాలో మనం చూస్తాం కదా, ఒకడికొకడు కొట్టుకున్నట్టు, కత్తులతో పొడుచుకున్నట్టు, రక్తం ప్రవహించినట్టు, వందల మంది చనిపోయినట్టు ఏ రకంగా భ్రమలు కల్పిస్తారో సినిమాలో మనం చూసాం. సరిగ్గా తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ సినిమా లాగా డూ ఫైటింగ్లు చేయించుకుంటూ తెలంగాణ ప్రజలను భ్రమలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీలు దోపిడీ పార్టీలే. ఈ రెండు పార్టీలు ప్రజల రక్తాన్ని తాగేటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేయడం లేదు. అంతెందుకు, మీరు స్వయంగా చెప్తా ఉన్నారు, మన సింగరేణి ఉన్నది. ఈ సింగరేణి ఏ రకంగా ఉండింది? గత 12 సంవత్సరాలుగా ఈ సింగరేణి ఈరోజు నష్టాల బాటిన పడతా ఉంది. గత 12 సంవత్సరాలుగా సింగరేణి దోపిడీ గురవుతా ఉన్నది. సింగరేణికి సంబంధించినటువంటి కార్మికుల రక్తాన్ని ఈ రెండు పార్టీలు తాగుతా ఉన్నారు. సింగరేణి కార్మికులు తమ రక్తాన్ని చెమటగా మార్చి బొగ్గు ఉత్పత్తి చేస్తే కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ కూతురు, కేసీఆర్ అల్లుడు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ రకంగా దోచుకున్నారో మనకు తెలుసు. ఎక్కడ పడితే అక్కడ సింగరేణి దోచుకున్నారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే సింగరేణిలో పనిచేసేటువంటి కార్మికులకు జీతాలు ఇవ్వలేక బ్యాంకుల నుంచి అప్పు తీసుకొని జీతాలు ఇస్తున్న పరిస్థితి ఉంది. ఎవరు దీనికి కార్మికులు కారణం అని అడుగుతా ఉన్నాను. ఇది కేసీఆర్ యొక్క అవినీతి పాలన కాదా? మరి 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏమైనా మార్చిందా? ఏమైనా సింగరేణిలో మార్పు వచ్చిందా? కేసీఆర్ దోచుకున్నాడు కాబట్టి మేము కూడా దోచుకుంటాం, బీఆర్ఎస్ దోచుకున్నది కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటుంది. ఈరోజు ఈ 2 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా దోచుకుందో సింగరేణిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటుంది. ఎవడో ఫుట్బాల్ ఆడోడట, వాడు ఇతర దేశాల నుంచి వస్తే ఏం పేరు అంటారు?
ఆడోడు మెస్సీ అన్న, వాడెవడు మెస్సీయో గిస్సో వాడెవడో వస్తే నా సింగరేణికి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను. సింగరేణి సంబంధం ఏంది? సింగరేణి నుంచి 10 కోట్లు తీసి ఖర్చు పెడతారు. ఇక్కడ సింగరేణిలో కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వడానికి, జీతాలు పెంచడానికి డబ్బులు లేవు, మెడికల్ రియంబర్స్మెంట్ చేయడానికి డబ్బులు లేవు. కానీ ఎవడో మెస్సీ గారు వస్తే వారికి డబ్బులు ఇస్తారు. వారిని ఆడించడం కోసం నా సింగరేణి కార్మికులు కష్టపడి సంపాదించినటువంటి డబ్బు అక్కడ ఖర్చు పెట్టడానికి రేవంత్ రెడ్డికి ఎవరు అధికారం ఇచ్చారని అడుగుతా ఉన్నాను. అందుకే ఈరోజు మనం అందరం ఆలోచన చేయాలి. ఈ రెండు పార్టీలు కుటుంబ పార్టీలే. ఈ రెండు పార్టీలు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి పార్టీలే. కాంగ్రెస్ తరఫున గెలిస్తే వాడు బీఆర్ఎస్ లో పోతాడు, బీఆర్ఎస్ లో గెలిస్తే వాడు కాంగ్రెస్ పోతాడు. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియని రెండు పార్టీలు. కాంగ్రెస్ గెలిచినోడు బీఆర్ఎస్ లో గవర్నమెంట్ లో మంత్రి అవుతాడు, బీఆర్ఎస్ లో గెలిచినోడు కాంగ్రెస్ లో మంత్రి అవుతాడు. ఇది ఈ పార్టీలకు సంబంధించినటువంటి ద్వంద్వ నాటకం. ప్రజలు దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ప్రజల తీర్పును కాలరాచి, ప్రజాభిప్రాయాన్ని కాలరాచి, పార్టీలు ఫిరాయించి డబ్బుల కోసం, అధికారం కోసం వేరే పార్టీలు కనీసం ఎమ్మెల్యేలకు, ఎంపీలకు రాజీనామా చేయకుండా వేరే పార్టీలు చేరుతున్నటువంటి ఈ రెండు పార్టీలు రాజ్యాంగాన్ని ఏ రకంగా తూట్లు పొడుస్తున్నదో, పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఏ రకంగా తూట్లు పొడుస్తున్నదో ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు పార్టీలకు కూడా ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేదు, ప్రజల మీద విశ్వాసం లేదు, ప్రజల తీర్పు మీద విశ్వాసం లేదు. ఈరోజు మన సర్పంచ్ ఎలక్షన్స్ అయినాయి. సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత ఏం పెట్టాలా? ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టాలా? జెడ్పీటీసీ ఎలక్షన్ పెట్టాలా? పెట్టలే రేవంత్ రెడ్డి. ఎందుకంటే మున్సిపాలిటీ ఎన్నికలు పెడుతున్నాడు. ఎందుకు మున్సిపాలిటీ ఎన్నికలు పెడుతున్నాడు? మున్సిపాలిటీలో మజ్లిస్ పార్టీ ఆయనకు సహకారం దొరుకుతుంది. మజ్లిస్ పార్టీ అండతో మున్సిపాలిటీలో గెలవచ్చు, ఎంపీటీసీలో జడ్పీటీసీలో గెలవేటువంటి ధైర్యం లేదు. కాబట్టి ఇమీడియట్గా ఎందుకు వెళ్తున్నాడంటే మున్సిపాలిటీలలో మజ్లిస్ పార్టీ మద్దతు ఉన్నది, మజ్లిస్ పార్టీ ఓట్లతో కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మున్సిపాలిటీ ఎన్నికలు పెడుతుంది. అందుకే నేను తెలంగాణ ప్రజలను ఈ కొత్తగూడెం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆలోచించండి, ఏ తెలంగాణ కోసమైతే సకల జనులు సమ్మె చేసి తెలంగాణను సాధించుకున్నామో, ఏ తెలంగాణ కోసమైతే నా సింగరేణి కార్మికులు 50 రోజుల పాటు సమ్మె చేసి ప్రభుత్వాన్ని నిలదీసి మెడలు వంచి తెలంగాణ తెచ్చుకున్నారో, ఆ తెలంగాణ ఈరోజు ఎక్కడ పోతుందని అడుగుతా ఉన్నాను. 12 సంవత్సరాల తర్వాత సింగరేణి పరిస్థితి ఏంటంటే జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. సింగరేణికి రావాల్సినటువంటి 51 కోట్లు బొగ్గు తీసుకొని తెలంగాణ ప్రభుత్వం సింగరేణి కార్మికులు రక్తాన్ని చెమటగా మార్చి బొగ్గు ఉత్పత్తి చేస్తే ఆ బొగ్గు తెలంగాణ ప్రభుత్వం తీసుకొని 51,000 కోట్లు మరి సింగరేణికి ఇవ్వకపోతే సింగరేణి ఎట్లా నడుస్తుంది అడుగుతా ఉన్నాం. సింగరేణి కార్మికులు.
మరి మన యొక్క భద్రాద్రి కొత్తగూడెం మున్సిపల్ ఎన్నికల విజయ శంఖారావంకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ యొక్క కొత్తగూడెం కార్పొరేషన్కి యొక్క ఎన్నికల దృష్ట్యా ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు గారు, అదేవిధంగా ఈ యొక్క జిల్లా ఇన్ఛార్జ్ సంస్థాగత జిల్లా ఇన్ఛార్జ్ విజయ్ చంద్రారెడ్డి గారు, మాజీ అధ్యక్షులు రంగా కిరణ్ గారు, మరియు మాజీ అధ్యక్షులు మనోహర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంపన సీతారాం గారు, అదేవిధంగా ధర్మ గారు, బాలయ్య గారు, అదేవిధంగా బుస్కు శ్రీనివాసరెడ్డి గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలకి, ఈ యొక్క విజయ సంకల్ప సభలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి మనందరికీ కూడా తెలుసు, మరి ఈరోజు భారతదేశం అంతా కూడా ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ ఎన్నికలు జరిగినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు, అది పార్లమెంట్ ఎన్నికలైనా, అసెంబ్లీ ఎన్నికలైనా, అది మున్సిపల్ ఎన్నికలైనా, లేదంటే స్థానిక సంస్థ గ్రామ పంచాయతీ ఎన్నికలైనా, ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని మాత్రమే ఈ యొక్క ప్రజలు ఆదరిస్తున్నారు, గెలిపిస్తున్నారు అన్న విషయము మనందరికీ కూడా తెలుసు. ఈరోజు దేశమంతా కూడా విస్తరించి మరి భారతీయ జనతా పార్టీ మరి అన్ని రాష్ట్రాలలో కూడా ప్రజల యొక్క మనసును మరి స్థానం సంపాదించుకుంటూ ముందుకెళ్తున్న సందర్భంలో మరి ఈసారి కూడా మరి మనకి వస్తున్నటువంటి మున్సిపల్ ఎన్నికలు ఏ క్షణమైన నోటిఫికేషన్ వచ్చే సందర్భంలో మరి యొక్క మన తెలంగాణ, ముఖ్యంగా మన యొక్క భద్రాద్రి జిల్లాలో కూడా మనందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా మరి యొక్క కొత్తగూడెం కార్పొరేషన్ కావచ్చు, ఇల్లందు, అదేవిధంగా అశ్వరావుపేట మున్సిపల్ ఎన్నికల్లో అఖండ విజయం సాధించడం కోసం కాషాయ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా ఈ రోజు యొక్క సన్నాహక సమావేశంలో, విజయ సంకల్ప సమావేశంలో మనందరికి కూడా మార్గదర్శనం చేయడం కోసం వచ్చినటువంటి కిషన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ అభినందన తెలియజేస్తూ మరి వారు ఇచ్చేటువంటి స్ఫూర్తిని ఎన్నికలలో మరి ప్రతి డివిజన్లో, ప్రతి వార్డులో మన యొక్క కాషాయ జెండాని ఎగరవేయడమే లక్ష్యంగా మనందరం కూడా ముందుకు పోవాల్సిన సందర్భం. మరి మనందరం కూడా తెలుసు, మరి భారతీయ జనతా పార్టీ వైపు మరి మొత్తం కూడా ఈ జిల్లాలో కూడా ప్రజలు చూస్తున్నారు. మనం భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో కూడా గెలవాలని ప్రజలు మన వైపు చూస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చూశారు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అకృత్యాలను చూశారు. కేవలం వాళ్ళ యొక్క సొంత ఎజెండా కోసం మరి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో రావటం, ఈరోజు బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోవటం, ఒక కుర్చీలాట, వాళ్ళ యొక్క సొంత ఎజెండా కోసం మాత్రమే ఈరోజు ప్రజాప్రతినిధిగా ఉన్నారు తప్ప ప్రజలకు సేవ చేయాలన్న ఒక సంకల్పం ఎవరికి కూడా లేదు. దానికి ఉదాహరణ మరి మొన్ననే చూసాము ఈ యొక్క పర్యటనలో. మరి ముఖ్యంగా మనందరూ కూడా తెలుసు, ఏదైతే సింగరేణి మరి మన జిల్లాలో అనేక మంది సింగరేణి ఆధారంగా మరి కార్మికులు కావచ్చు, సింగరేణి ఆధారితంగా అనేక వ్యాపారాలు మరి ఈ యొక్క సింగరేణి ఆధారంగా ఈ జిల్లాలో మనం అందరం కూడా జీవనం సాగిస్తున్నాం. కానీ దురదృష్టవశాత్తు గత బీఆర్ఎస్ పార్టీలో, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో సింగరేణి యొక్క ఉనికి ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు మనందరం కూడా చూస్తున్నాం. మరి నిన్నగాక మొన్న నైనీలో జరిగినటువంటి వాటా పంపకాలు ఏదైతే మంత్రులందరూ కూడా మరి పంపకాలు చేసుకొని ఏదైతే రాబో రోజుల్లో యొక్క కోల్ బ్లాక్ మొత్తం కూడా పోగులేసి పంచుకుందాం అనే విధంగా మరి దిగజారిపోయి ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా ఏ విధంగా దిగజారిపోయారో మనందరం కూడా మీడియా ద్వారా మనందరూ కూడా ఈరోజు తెలిసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతి, అవినీతి అంటేనే కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క డిఎన్ఏలోనే అవినీతి ఉన్నది. మేము ఎన్నిసార్లు మారము, మా డిఎన్ఏలో ప్రజల సేవ చేయడం కోసం కాదు, మా అభివృద్ధి మా కుటుంబం కోసం తప్ప ఈ యొక్క ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రజ యొక్క వనరులను అన్ని కూడా దోచుకొని తినడం కోసమే ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు. కానీ ఈ విషయాలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. మరి ఈరోజు సింగరేణి కావచ్చు ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో, మరి అదేవిధంగా మరి KTPS Bhadradri thermal power plant, అదేవిధంగా హెవీ వాటర్ ప్లాంట్, దాంతోపాటు ప్రైవేట్ సంస్థ బీపీఎల్ లాంటి అనేక సంస్థలు ఉన్నాయి.
ఈరోజు మరి మినరల్స్కి, ఈరోజు భూగర్భ గనులకి, మరి ఇక్కడ ఈ యొక్క భద్రాద్రి జిల్లా మరి ఒక భూగర్భ గనులకి పెట్టని కోట, మరి అనేక భూగర్భ గనులు ఉన్నాయి. ఇక్కడ లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి జిల్లాలో ఉంది. మరి మనందరికీ కూడా తెలుసు, గత అనేక సంవత్సరాలుగా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ పేరు మీద కోట్ల రూపాయలు ఈ యొక్క జిల్లాకు వస్తున్నాయి. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు సిఎస్ఆర్ పాలసీ కింద వేల కోట్ల రూపాయల నిధులు వస్తున్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఒక్క రూపాయి కూడా ఈ యొక్క సిఎస్ఆర్ పాలసీ ఫండ్స్ కావచ్చు, మరి డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ సంబంధించిన ఫండ్స్ ఖర్చు పెట్టలేని దుస్థితిలో మరి ఆ యొక్క డబ్బులు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పేద గిరిజన బిడ్డలకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి దక్కాల్సినటువంటి వనరులు, ఇక్కడ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాల్సినటువంటి ప్రజలు వాళ్ళకి నిజమైన వాటా దక్కకపోగా ఇక్కడ అభివృద్ధి నిర్లక్ష్యం చేస్తూ ఆఖరికి డిఎంఎఫ్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు ఏ విధంగా దోచుకుంటున్నారో చూస్తున్నాం. వాళ్ళకి గత అనేక సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా కలెక్టర్లు వాళ్ళ యొక్క తాబేదారులుగా పనిచేస్తూ మరి ఎవరు కూడా ఎక్కడ ఎమ్మెల్యే ఏ పని చెప్తే ఆ యొక్క వాళ్ళకి కేటాయించడం, మరి ఈ యొక్క జిల్లాలో నిధులు కేటాయించకుండా సుదూర ప్రాంతంలో మరి కేటాయించిన పరిస్థితి. మొన్ననే ఉదాహరణకి మన యొక్క సిఎస్ఆర్ సింగరేణి ఫండ్స్ మరి మొన్న రేవంత్ రెడ్డి ఏ విధంగా దుర్వినియోగం చేసిండు. ఇక్కడ పేద బిడ్డలకి, ఇక్కడ గిరిజన బిడ్డలకి అభివృద్ధి కోసం వాడాల్సినటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ దురదృష్టం మరి ఎక్కడి నుంచో అర్జెంటీనా నుంచి ఒక మెస్సీ ఫుట్బాల్ ఆటగాడు వస్తే ఆయన కోసం 4 కోట్ల రూపాయలు మన భద్రాద్రి జిల్లా మన పేదలకు దక్కాల్సిన డబ్బులు ఆయన ఖర్చు పెట్టిండు. మరి ఇదెక్కడ దౌర్భాగ్యం, ఇదెక్కడ దుర్భాగ్యం? ఇక్కడ పేదల కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బులు మరి అర్జెంటీనాలో ఫుట్బాల్ ఆటగాడికి, మెస్సీకి మా యొక్క జిల్లాకి ఏ సంబంధం అని ఈ సందర్భంగా జిల్లా ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నారు. అంటే సిఎస్ఆర్ పాలసీ ఫండ్స్ ఏ విధంగా దుర్వినియోగమైనది ఒక ఉదాహరణ మాత్రమే. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి వనరులు, అనేక వనరులు, ఇసుక, ముఖ్యంగా ఇసుక దోపిడీ. మరి ఇక్కడ హైదరాబాద్ నుంచి ఒక మంత్రి ఒక కాగితం రాసిస్తే, ఒక లెటర్ కలెక్టర్కి ఇస్తే వాళ్ళకు ఉసుక ర్యాంపు బినామీలకు ఇచ్చేస్తారు. ఒక ఇన్ఛార్జి మంత్రికి ఒక 4 ఇసుక ర్యాంపులు, ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు 4 ఇసుక ర్యాంపులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇసుక ర్యాంపులు, ఎవరు కాలు పట్టుకొని ఈ రోజు మొత్తం కూడా దోపిడీ చేస్తున్నారు గోదావరి మొత్తం కూడా, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న నదులు కూడా. కాబట్టి ఈ విధమైన అక్రమాలు మరి ఈ రోజు జిల్లాలో ఈ యొక్క జిల్లా ప్రజలకు ఉపయోగపడుతున్న సహజ వనరులు ఇక్కడ ఉపయోగించకుండా ఏ విధంగా ఇబ్బంది పడుతుందో చూసాం. కాబట్టి ఈ అన్ని విషయాలు రాబో రోజు ఎన్నికలలో మన ప్రజాక్షేత్రంలో ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వ యొక్క పథకాలు ఇంటింటికి వెళ్ళాలి. నరేంద్ర మోడీ గారు ఈ జిల్లాకి, మున్సిపాలిటీలకు ఇచ్చిన నిధులు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి ఫండ్స్ కావచ్చు, సిఎస్ఆర్ ఫండ్స్ ఏ విధంగా దుర్వినియోగం అవుతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా దోపిడీ చేస్తున్న విషయాలు కూడా అవన్నీ కూడా వెళ్ళాలి. రాబోయే రోజుల్లో తప్పకుండా సింగరేణిలో జరిగిన అవినీతికి తప్పకుండా ఎవరైతే అవినీతి బాధ్యులైనో వాళ్ళు ప్రజాక్షేత్రంలో తప్పకుండా నిలబెడతాం. వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకుంటారు. తప్పకుండా సింగరేణిని కేంద్ర ప్రభుత్వం కాపాడుకుంటుంది, సింగరేణి కార్మికులు కాపాడుకుంటుంది. కాబట్టి రాబో రోజుల్లో తప్పకుండా కేంద్ర ప్రభుత్వం అండగా ఈ ప్రాంత ప్రజలు ఉండాల్సిన అవసరం ఉన్నది. భారతీయ జనతా పార్టీని ఆదరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి యొక్క కేంద్ర మంత్రి గారు ఈరోజు మన అండగా ఉండటం కోసం, మన యొక్క దశ దిశ నిర్దేశం చేయడం కోసం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ జిల్లా అధ్యక్షుడు రంగా కిరణ్ గారు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడవలసింది కోరుచున్నాం.
దయచేసి ఒకసారి గట్టిగా, అంటే ఆలస్యమైంది కాబట్టి మరొకసారి భారత్ మాతాకి. ఈరోజు మన కొత్తగూడెం జిల్లాకు వచ్చినటువంటి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, అలాగే వారితో పాటుగా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, 36 గంటలుగా కిషన్ రెడ్డి అన్న గారు హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి ఒక గంట కూడా ఇప్పటి వరకు నిద్రపోకుండా వచ్చిన దగ్గర నుంచి, బయలుదేరిన దగ్గర నుంచి సింగరేణికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అధికారిక పూర్వమైన కార్యక్రమంలో పాల్గొంటూ, అలాగే మనకిచ్చిన సమయానికి ఒక అరగంట గంట లేటుగా వచ్చినప్పటికీ మీరందరూ ఓపికగా ఉన్నందుకు మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైన నాయకులు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, మరొకసారి మన ముందు వారం రోజుల్లో వచ్చేటువంటి కొత్తగూడెం కార్పొరేషన్, అలాగే అశ్వారావుపేట మున్సిపాలిటీ, అలాగే పక్కన ఇల్లందు మున్సిపాలిటీ ఎన్నికల్లో మనం ఏ రకంగా పనిచేస్తే మనం మన భారతీయ జనతా పార్టీ జెండాను రెపరెపలాడించాలో దిశానిర్దేశం చేయవలసిందిగా, అలాగే ఈ ముందు ముందు మనకి ఎన్నికల సందర్భంగా కూడా మనకి వచ్చేటువంటి పెద్ద నాయకులందరికీ కూడా కార్యక్రమాల్ని మనం ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలని దాని మీద దిశానిర్దేశం చేయాలని కోరుకుంటూ, సమయం ఇప్పటికే లేట్ అయింది కాబట్టి అందరికీ మీకు ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు.
రంగా కిరణ్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కొత్తగూడెం కార్పొరేషన్కి జరిగే ఎన్నికల కోసం మన యొక్క సంస్థాగత ఇన్ఛార్జిగా మనందరినీ మరి కాషాయ జెండా ఈ యొక్క కార్పొరేషన్ ఎగిరేయడం లక్ష్యంగా మనందరి కోసం వచ్చినటువంటి మన యొక్క ధర్మారావు గారు ఎక్స్ఎమ్మెల్యే వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.